హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనమైతే డబల్ జాకెట్ అండి, లైనింగ్ క్లాత్ వేసి కుట్టేదాన్ని డబల్ జాకెట్ అంటాం. చూడండి, నేనైతే అంత కటింగ్ అయితే చేసేసాను. సో కటింగ్ వీడియో తర్వాత పెడతానండి, స్టిచ్చింగ్ వీడియో అయితే ఫస్ట్ చూసేద్దాం. చూడండి, నేనైతే తిరమర అయితే జాగ్రత్తగా చూడాలండి. ఫస్ట్ మనం మెయిన్ క్లాత్ జా లైనింగ్ క్లాత్ జాయింట్ చేస్తాం కదండి. సో దీనైతే తిరమర చూసుకొని మనమైతే లైనింగ్ మెయిన్ క్లాత్ అంతా కూడా జాయింట్ చేసుకోవాలండి. సో వాంటెడ్ is want, తిరమర మంచి మర చూసుకోవాలి. చూడండి, తిరమరకైతే వేసుకోవాలండి. లైనింగ్ క్లాత్ అంతా కూడా ఇలాగా వేసుకొని ఇదా ఇలాగా సదరాలండి నీట్గా. క్లాత్ అంతా కూడా ఎక్కడికక్కడ నీట్గా సదురుకొని చూడండి, ఇలాగా క్లాత్ ఎటు పోతుంది ఏంది అనేది జర చూసుకుంటూ మనమైతే జాగ్రత్త పడుతూ క్లాత్ అంతా కూడా ఇలాగ సదురుతూ ఇలాగ జాయింట్ చేస్తూ వెళ్ళిపోవాలండి. లూజ్ కుట్టు పెట్టుకోవాలండి ఇది, దీనికి మనకు దగ్గర కుట్టు అవసరం లేదు. ఇంకా లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ ఇలాగా అవైలబుల్ చేస్తూ అనుకూలంగా చక్కగా పడుతూ ఇలాగ కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, కొంచెం టైట్గా వచ్చిన వాళ్ళు నేనైతే గుంజేసానండి అటు. సో ఇక్కడ చూడండి, మనం రెండు క్లాతులు ఫ్రీగానే వదలాలండి. మిషన్ కుట్టు వేసేటప్పుడు మనం ఒకటి పట్టి ఒకటి లూజ్ ఇడిచినా కూడా తేడా వస్తుంది. అలా కాకుండా రెండు ఫ్రీగానే ఉంచుతూ ఇలాగా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. క్లాత్ని అంతా కూడా ఎక్కడికక్కడ సవరించుతూ ఎక్కడికక్కడ ఇమిడించుకుంటూ ఇలాగ సాఫ్గా ఇలాగ అనుకుంటూ చూడండి, ఇలాగ అనుకుంటూ కుట్టు కూడా కుట్టు అంతా కూడా వేసుకుంటూ రావాలండి. చూడండి, ఇక్కడ రౌండ్ తిప్పే చోట ఇలాగ రౌండ్ తిప్పే అవైలబుల్గా మనం క్లాత్ అనేది అవైలబుల్ చేయాలి రౌండ్ తిప్పుతూ. చూడండి, ఇలాగా షోల్డర్ కుట్టు పైన కూడా ఇలాగ వేస్తూ నెక్ చుట్టూ చూడండి రౌండ్ ఇలాగ మనం అనుకూలంగా చేయాలి మిషన్కి. ఇలాగా చూడండి, ఇలాగ అనుకూలంగా ఇస్తూ మనమైతే చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇది lining cloth main cloth join చేసేటప్పుడు చక్కగా వేస్తేనే ఇంకా లోపల బయట పర్ఫెక్ట్గా కూర్చుంటుందండి. చూడండి, ఇలాగా ఇది బ్యాక్ పార్ట్ అండి. లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అంతా కూడా ఇలాగా అతుక్కొని ఏమైనా టైట్ దారం వస్తే ఇట్లా ఫ్రీ చేసుకోవాలండి. అంతా కూడా చూసుకోవాలి చక్కగా ఎలా వచ్చింది అనేది అంత నీట్గా చూసుకున్నాకనే మనం దీని వర్క్ అయిపోయినట్టండి. సో చూడండి, ఇప్పుడైతే ముందు పార్ట్స్ కూడా అలాగే లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అంతా కూడా జాయింట్ చేసేస్తున్నాం. చూసండి, ఈ ఇది చూడండి, ముందు పార్ట్స్ కూడా తిరమర అనేది చూసుకోవాలండి ఖచ్చితంగా.
ఇది కూడా తిరమర చూ.
చూసుకొని ఒక్కటి తిరమర చూసుకున్నాం అనుకోండి, ఇంకో పీసు ఇంకో పార్టు బ్యాక్ పా ముందు పార్టు రెండు ఉంటాయి కదండి. ఒక పార్టును సరిగా తిరమర చూసేసుకున్నామంటే ఇంకొకటి అను ఆటోమేటిక్గా చేయొచ్చు కదా, దాన్ని సీదా చేసుకోగలుగుతాం. ఎందుకంటే రెండు ముందు పీసులు ఒక దిక్కు చంకా సైడ్ ఒక దిక్కు అనేది వస్తుంది కదా, దానికి యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక పార్ట్కు తిరమర అనేది చూసుకొని వేసుకుంటే ఇంకోటి ఆటోమేటిక్గా మనకు మంచి మర వేసుకోగలుగుతామండి. ఇలాగా చూడండి, మనమైతే బాడీ అది లైనింగ్ క్లాత్, మెయిన్ క్లాత్ అంతా కూడా ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. చంక నుండి నేను ఫస్ట్ ఒక కుట్టేసాను కదండి, దాన్ని బేస్ చేసుకొని అంతా కూడా ఇలాగా కుట్లు వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, ఇలాగా క్లాత్ అంతా సవరించుకుంటూ చక్కగా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. సో ఫ్రెండ్స్, టైం అనేది వేస్ట్ చేయకుండా చక్కగా ఎవ్రీడే కొంచెం చూస్తూ నేర్చుకోవాలి. ఒకటేసారి కావాలంటే రాదండి, మనకు ఏం టెన్షన్ లేదు. ఎంత చక్కగా నేర్చుకుంటే అంత చక్కగా వర్క్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు టెన్షన్ పడకుండా, ఒకే రోజు రావట్లేదు కదా అని కంగారు పడకండి. రోజు కొంచెంగా రోజు కొంచెంగా చూస్తూ సమయాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవాలనేది నా కోరిక ఫ్రెండ్స్. సో ఊరికే అయితే టైం వేస్ట్ అయితే చేసుకోవద్దండి. చాలా విలువైనది సమయం, టైం చాలా విలువైనది. ఎవ్రీడే మనం చేసే పని చేసినాక కొంచెం టైం చక్కగా ఈ వర్క్ చూడడానికి, కటింగ్ చేయడానికి మీరు మామూలుగా పేపర్ కానీ, మనకు వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదండి, మనం శారీస్ కానీ డ్రెస్సులు కానీ నైటీలు కానీ వేరేటివి ఉంటాయి కదా, వాటిని సరిగా ఒక ఒక పీసు ఏది బాడీ పార్ట్ వెళ్తుందా, ఫ్రంట్ పార్ట్ వెళ్తుందా, బ్యాక్ పార్ట్ వెళ్తుందా అని చూసుకొని ఆ ప్లేస్లో మనం ప్రయోగం చేయాలండి. చేస్తే కంపల్సరీ మీకు వచ్చేస్తుందండి. మీరు ఎక్కడి నుంచో క్లాతులు కొనుక్కొచ్చి దానికి సపరేట్ ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదండి. ఇంట్లో ఉన్న వేస్ట్ క్లాతులను సద్వినియోగం చేసుకోండి. వాటితోటి మీరు చిన్నగా నేర్చుకోవడం ట్రై చేయండి. సపరేటు ఎక్కువ పెట్టుబడి అవసరం లేదండి. మీకు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మనం ఫస్ట్ కటింగ్ అనేది చక్కగా నేర్చుకోవాలి. దానికి మనం పెట్టుబడి పెట్టకుండా మనం చక్కగా యూట్యూబ్లో చూసుకుంటూ మన దగ్గర ఇంట్లో ఉన్న క్లాతులు ఉంటాయి కదండి, వేస్ట్ క్లాతులు పా మనం ప వాడుకున్నాక పక్కకేసినవి ఉంటాయి కదా, అది షర్ట్ అయినా నైటీస్ అయినా ఫ్రాకు మామూలుగా సాపు అన్ని కుట్లన్నీ ఇప్పుకొని, లేదంటే ఒక కత్తెర అయితే వాంటెడ్ అండి, కత్తెర అయితే చక్కటిది మంచిగా మీకు అనుకూలంగా ఉండేది ఒక కత్తెర అయితే కొనుక్కోండి. ఇంకా మిగతా పెట్టుబడి ఏం పెట్టకండి. కట్టింగ్ అనేది ఫస్ట్ నేర్చుకునేటప్పుడు చూడండి, ఇలాగా అంత క్లాత్ జాయింట్ చేసిన క్లాత్ అంతా కూడా ఇలాగా నీట్గా కట్టింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చెప్పాను కదండి, ఒక కత్తెర అయితే కొనుక్కోండి. కొనుక్కొని మీకు మీ బ్లౌజ్నే మీ బ్లౌజ్తోనే ప్రయోగం చేయండి. మనకు ఎటువంటి ఏ అసలు మనకు వచ్చేరాక కూడా ఏ పక్క మనిషి కూడా తెలియకుండా చక్కగా నేర్చుకొని స్టిచ్ కట్టింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా చేయొచ్చు. సర్ప్రైజ్ ఏమంటారు, సబ్ సర్ప్రైజ్ ఇవ్వచ్చు మన ఇంట్లో వాళ్ళకి. అందుకోసమనే ఎటువంటి పెట్టుబడి పెట్టకుండా ఎవరిని ఇదే అదే అని అనకుండా ఒక కత్తెర అయితే తెప్పించుకోండి. కత్తెర తెచ్చుకొని చక్కగా మనకి పాతవి ఉంటాయి కదండి క్లాతులు, వాటిని వినియోగించుకొని కట్టింగ్ అనేది నేర్చుకోండి. ఏ పెట్టుబడి లేకుండా చక్కగా నేర్చుకోవచ్చు.
సో మనకైతే కటింగ్ అనేది వచ్చినాక ఇంకా స్టిచ్చింగ్ అనేది కూడా చేయగలుగుతాం. మీకు ఓపిక ఉంటే చేయితోని కూడా కుట్టచ్చండి. లూజ్ కుట్టేసుకుంటూ సూది దారంతో చక్కగా పెట్టుబడి లేకుండా నేర్చుకోవాలి అంటే ఇలాగా మన ఇంట్లో వాళ్ళకు కూడా వెయిట్ వేయకుండా ఈజీగా నేర్చుకునే అనుకూలంగా ఉండే టిప్స్ అండి ఇవంటే. మీరు పాటించండి, చూడండి ఒకసారి, మీరు అర్థం చేసుకోండి. ఏంది మరీ చేతితో కుట్టే అంత ఓపిక ఎవరికి ఉంటుందిరా బాబు అని కూడా అనుకోవచ్చు. అలా కాదండి, మన ఓపికే మన గొప్ప ఆయుధం. నిజమండి, మన ఓపికే మన గొప్ప ఆయుధం. కాబట్టి మీరు ఎటువంటి పెట్టుబడి లేకుండా పక్కలు కూడా తెలియకుండా పరేషాన్ చేసే అంత షాక్ లాగా ఉంటుందండి. మీరు ఒక కత్తెర అయితే వాంటెడండి, కత్తెర సూది ఒక దారం కండ పెట్టుకోండి, ఒక్కటి కటింగ్ నేర్చుకొని ఒక్కటి కుట్టండి చేతితోటి. తర్వాత మీరు కుట్టగలుగుతారు అని ఇంట్లో వాళ్ళందరికీ ఎంత గొప్ప ఆనందాన్ని ఇస్తారు మీరు. మీకు ఆనందమే, మీకు పని వచ్చిందంటే మన ఇంట్లో వాళ్ళకు కూడా ఆనందమే. కాబట్టి అప్పుడు మిషన్ తెమ్మంటే ఎందుకు తేరండి, తెస్తారండి కంపల్సరీ, మీకు సపోర్ట్ చేస్తారు. పని వచ్చింది కదా తను చేయగలుగుతుంది అన్న ఒక నమ్మకం, భరోసా అన్నీ ఉంటాయి. అలాగండి మనం ఎటువంటి పెట్టుబడి పెట్టకుండానే చిక్కగా పనులు నేర్చుకుని మనం మూవ్ కావచ్చు కదా ఫ్రెండ్స్. చూడండి, మీకు నా వర్క్ నా మోటివేటెడ్ సపోర్ట్ చేస్తుందని నేను అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నాకైతే మీ కామెంట్ రూపంలో తెలియజేయండి, మీ చక్కని అమూల్యమైన కామెంట్ తెలియజేయండి, నేనైతే ఎదురు చూస్తాను. ప్లస్ రిప్లై కూడా ఇస్తాను ఫ్రెండ్స్. ఎటువంటి పెట్టుబడి లేకుండా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా నేర్చుకొని మీరు ఒక్క బ్లౌజ్, సాదా బ్లౌజ్ కటింగ్, సాదా బ్లౌజ్ స్టిచ్చింగ్ హ్యాండ్ తోటి చేతులతోని కుట్టి కంప్లీట్ చేయండి. మీకు మిషన్ అంటే అనుకోకుండా మీరు చెప్పగానే తెచ్చిస్తారు, మనం కూడా తెచ్చేసుకోవచ్చు. ఇంకా చూడండి, మన ఇంట్లో వర్క్ చేసుకున్నా బయట వర్క్ చేసినా ఎలాగైనా మనకు బెనిఫిటేనండి. మిషన్ కుట్టడం నేర్చుకోవడం, మిషన్ కుట్టడం, కట్టింగ్ స్టిచ్చింగ్ అంతా రావడం ఎలాగైనా మనకు బెనిఫిట్, ఎటువంటి లాస్ అయితే లేదు. చూడండి, ఈ మూల మీద తక్కువ పడ్డది, నేనైతే క్లాత్ అయితే ఇలాగ జాయిన్ చేస్తున్నాను. మనం కటింగ్ చేసేటప్పుడు చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదండి, వాటిని మనమైతే ఇలా వేసుకొని అంతా కూడా జాయిన్ చేసుకోవాలండి. సైడ్లో చిన్న చిన్న పీసులు తక్కువ పడ్డ కాడల్లా చూడండి ఇలాగా. ఫ్రెండ్స్, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్తోనే నేను ముందుకు నడవగలుగుతాను ఫ్రెండ్స్. చూడండి, మనమైతే ఇలాగ ముందు డాట్స్ మనకు ఆది బ్లౌజ్ ఉంటుంది కదండి, అంతే చూసుకుంటూ పెట్టుకోవచ్చండి, ఏం టెన్షన్ లేదు. మనకు సపరేట్ కొలతలు, అయ్యో ఇది ఎంత పెట్టాలి, ఇది తక్కువ అవుతుందా ఎక్కువ అవుతుందా అన్న టెన్షన్ కూడా లేదండి. మనకు ఆది బ్లౌజ్కి ఉంటాయి కదండి ఆ డాట్స్ మందం మనము చిన్నగా సాక్ బీసా మార్కర్స్ చిన్న చిన్నవి ఉంటాయి కదండి, దాంతో చిన్నగా మార్క్ పెట్టుకొని ఇలాగ అన్నీ కూడా డాట్స్ అనేది పెట్టేసుకోవచ్చు. చూడండి, నాకైతే కస్టమర్ వచ్చారండి. నేనైతే వాళ్ళకి కావాల్సింది ఇచ్చినాక మళ్ళీ అయితే కుట్టడం అనేది స్టార్ట్ చేస్తాను. మనమైతే ఫోర్ డాట్స్ అయితే పెట్టాలి కదండి చక్కగా. చూడండి, ఇలాగా ముందు పార్ట్కి అన్నీ కూడా డాట్స్ అనేవి కంప్లీట్ చేసుకోవాలి.
ఎంత చక్కని ఫిట్టింగ్ ఇస్తామో అంతే చక్కటి. చూడండి, నేను ముందు పాటుకు ఫస్ట్ దానికి పెట్టాను కదండి, సేమ్ దానైతే పొడవు కూడా ఇది రావాలని చెప్పి ఈ డాట్స్కు కొలత చూశాను. అలాగండి, మనం దానికి ఉన్న దీనికి పెట్టేసుకుంటే సరిపోతుంది. దానంతా మనం ఎంత చక్కని ఫిన్ ఫిట్టింగ్ ఇస్తామో అంత చక్కగా మనకు మంచి పేరు వస్తుంది, ఆదాయం వస్తుంది. వర్క్ చేతి నిండా ఎప్పుడు ఉంటూనే ఉంటుందండి, ఎప్పుడు ఇన్కమ్ అనేది వస్తూనే ఉంటుంది. చాలా అవైలబుల్ ఉన్న వర్క్ అండి. మనకైతే ఇంట్లో కూర్చొని చక్కగా చేసుకోవచ్చు. కంగారు కంగారుగా పోవడం రావడం ఇట్లాంటి వర్క్లు ఏం కాదండి, ఇంట్లో కూర్చొని చక్కగా చేసుకోవచ్చండి. చాలా హ్యాపీగా మన ఇంట్లో వర్కులు చేసుకొని తర్వాత మిగతా టైం ఈ వర్క్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే షేప్ బెల్ట్కి తయారు చేస్తున్నాను క్లాత్. మనకైతే ఎక్కువ లేదండి, ఇందులో ఒక పై మందం వచ్చేంత ఉంది కాబట్టి నేను లోపల దిక్కైతే వేరే క్లాత్ వేస్తాను. చూడండి, ఇదైతే మనం కుట్టే బ్లౌజుకు ముందు పార్ట్కు ఎంత షేప్ బెల్ట్ ఎంత పొడవైతే సరిపోతుందని చూశాను. దానికైతే ఇంకా లైనింగ్ క్లాత్ అయితే వేసి లోపల ఒక క్లాత్ వేసుకోవాలి. చూడండి, మనం క్లాత్ ఎదురేసినప్పుడు ఇది లైనింగ్ మీదనే వేసుకోవాలండి కుట్టు, మెయిన్ క్లాత్ మీద వేయకూడదు. ఇలాగ క్రాస్ చేస్తున్నా, ఇట్లాగా అనడం వల్ల కొంచెం అణిగినట్టు ఉంటుంది క్లాత్, ఉబ్బు వస్తుంది కాబట్టి ఇలాగ సదురుకొని చక్కగా షేప్ బెల్ట్కు షేప్ అనేది తీసేయాలండి. ఇలాగా నీట్గా మధ్యలోకి అయితే కట్ చేశాను. మనకెంత అండి ఎండింగ్ స్టార్టింగ్ మూడు ఇంచులు, ఎండింగ్ రెండు ఇంచులు సరిపోతుందండి. ఒక కప్పు సేమ్ అదే బ్లౌజ్ అంతా పెట్టుకొని ఈ షేప్ బెల్ట్ అంతే పెడితే సరిపోతాయండి. ఇక్కడ చూడండి, నేనైతే వేరే క్లాత్ అయితే దీనికి లోపల దిక్కు స్టిఫ్గా ఉండడానికి వేసుకోవాలి కదండి, దానికోసమని చూడండి మనం లైనింగ్ క్లాత్ వేసాం కదా, అటువైపే అతకాలండి. చూడండి, మనమైతే లైనింగ్ క్లాత్ వేసిన దిక్కే మనమైతే పీసులు అనేటివి అతికేసుకోవాలి.
ఒకటి లెఫ్ట్ ఒకటి రైట్,
ఇలాగా ఆ మందమే ఉండేలా క్లాత్ అంతా ఎక్కువ ఉన్నదంతా కూడా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే మన ముందు పార్ట్స్కు మనమైతే షేప్ బెల్ట్ వేయాలి కదండి. సో కస్టమర్కి అయితే కావాల్సింది ఇస్తున్నాను. వాళ్ళ వర్క్ చూసుకొని కంప్లీట్ అయినాక నేనైతే షేప్ బెల్ట్ అతికిద్దాం. ఇంకా వాళ్ళను వచ్చిన వాళ్ళని ఆపకూడదు కదండి, వాళ్ళని చూసుకున్నాకనే నేనైతే మళ్ళీ కుట్టడం అనేది స్టార్ట్ చేస్తాను. చూడండి, షేప్ బెల్ట్ అనేది మనం ముందు పార్ట్కు ఈ విధంగా వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ డాట్ మలుస్తాను చూడండి, ఎందుకంటే అది చాలా ఫ్రీగా ఉండాలండి, పట్టేసినట్టు ఉండకుండా ఉంటుంది. మన డాట్ మలిసి షేప్ బెల్ట్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ముందు కప్ అయితే నేను కొలిసి చూస్తున్నాను, నాకు డౌట్ వచ్చింది కాబట్టి బరాబరే ఉందండి, నాకు టెన్షన్ అవసరం లేదు. డౌట్ వచ్చినప్పుడు చేస్తానండి, లేకపోతే ఏం కొలవను. చూడండి, ఇంకో పార్టీకి కూడా షేప్ బెల్ట్ అనేది వేసేసుకోవాలి ఈ విధంగా. ఇక్కడ కూడా చూడండి, డాట్ను కొంచెం అంత మలిసాను క్రాస్గా, ఇలాగ షేప్ బెల్ట్ అనేది వేసేసుకోవాలి.
చాలా పర్ఫెక్ట్ అయిన ఫిట్టింగ్ అయితే రావాలండి. మనం ఆశించేది ఆశపడేది అదే కదండి. చక్కని కుట్టడంలో చక్కని లుక్ రావాలి. చూడండి, ఇదైతే మనం రెడీ చేస్తున్నాం. దేనికి? కాజా పట్టికండి. కొంచెం పెద్దగా ఉండాలి కాజా పట్టికి క్లాత్, ఎందుకంటే రెండు మడతలు మలుస్తాం కాబట్టి కొంచెం పెద్దగా ఉంటే చక్కగా స్టిఫ్గా ఉంటుంది. ఇంకా పల్ పల్తని పతల క్లాత్ అయితే ఒక లైనింగ్ పీసు వేరే క్లాత్ వేసి కుట్టాలండి. ఇది కొంచెం మందమే ఉంది కాబట్టి మనం ఇదే వేసేస్తున్నాము. డబుల్ మలిచినప్పుడు స్టిఫ్గానే వచ్చేస్తుంది. చూడండి, ఇలాగా డబుల్ మలచడం చూడండి, ఇలాగా ఇంకో మడత వేసేస్తాను ఇలాగ. చూడండి, మందంగా ఉంటుందండి ఇలాగ చేయడం వల్ల. ఇలాగ పైనుంచి కుట్టు వేసుకుంటూ రావాలండి. ఇంకో కుట్టు వేసేసుకోవాలి. చూడండి, ఇలా అంతా కూడా నీట్గా రెడీ చేసుకోవాలండి. సో ఇప్పుడు మనం ఉక్సుల పట్టి కూడా వేసేసుకుందాం. దీనికి లైనింగ్ క్లాత్ వేసినా పర్వాలేదండి, మెత్తగా ఉంటుంది కాబట్టి చక్కగా లైనింగ్ క్లాత్ వేస్తే సరిపోతుంది. దీనికి కాజా పట్టి అంత వెడల్పు అవసరం లేదండి, తక్కువనే ఏం కాదు. చూడండి, మనమైతే ఉక్సుల పట్టి ఈ విధంగా జాయిన్ చేసుకుందాం. చూడండి, ఇలాగా ఉక్సుల పట్టి అనేది జాయిన్ చేసుకోవాలండి. ఇలా ఎక్కువ ఉన్న క్లాత్ని కట్ చేసుకొని కొంచెం ఇలాగ మల్ మలిపే మంద ఉంచుకొని ఇలాగ మలిసి కుట్టేసుకోవాలండి. చూడండి, పైనుంచి కూడా ఇంకో కుట్టు ఇలాగ వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, మలుచుకోవడానికి కొంచెం ఎక్కువ తక్కువ ఉందండి. నేనైతే దాన్ని సీదాగా ఉండేలా కట్ చేస్తున్నాను. చూడండి, ఇలా ఒక మడత ఇంకా రెండో మడతకు ఇలాగ క్లాత్ కతుక్కునే విధంగా మడత తీసుకొని చాలా నీట్గా ఈ విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలాగా చూడండి, మడతను సరిగా అవైలబుల్ చేసుకొని ఇలా పెట్టుకొని కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, ఇలాగా చూడండి, మనమైతే ఉక్సుల పట్టి కాజా పట్టి చూసుకుంటున్నాం. కొలత ఎక్కువ తక్కువ ఉంటే ఇలాగ కట్ చేసుకోవచ్చండి చక్కగా. కొంచెం పెరిగేస్తే వాటిని ఈ విధంగా సరి చేసుకోవాలండి కటింగ్ చేసి. చూడండి, ముందుగల్లా అయితే మనం ఎంత ఉంది అనేది అదే బ్లౌజ్ ఉంది కదండి, ఇది సరిపోతుందా, ఏమన్నా కటింగ్ తక్కువ ఉంటే ఇప్పుడు కట్ చేసుకోవచ్చండి. ఇక్కడ కొంచెం ఇలాగా తీసేస్తే సరిపోయేటట్టు ఉందండి, అందుకోసమని నేను ఇలాగా రౌండ్ చేసేస్తున్నాను చక్కగా నీట్గా. ఇంకా రెండింటికి సరిపోయిందండి. నెక్ ముందుకు ముందుగల్లా చక్కగా సరిపోతుంది. ఆది బ్లౌజ్ అంతా మనం ఉంచితే సరిపోతుంది అన్నారు వాళ్ళు కూడా, మనమైతే అంతే ఉంచేస్తున్నాం. ఇక్కడైతే రౌండ్ కొంచెం తక్కువ అనిపించింది, నేను దాన్ని సరి చేస్తున్నానండి. చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలాగా చూడండి, మనమైతే ఇంకా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే జాయిన్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఇలాగా బ్యాక్ పార్ట్ వేసేసుకొని ఫ్రంట్ పార్ట్ నేనైతే షోల్డరు బ్యాక్ నెక్ అయితే కొలుస్తానండి. ఆది బ్లౌజ్ తోటి సమానంగా ఉంది, ఆది బ్లౌజ్ అంతే ఉందండి, మనకు ఏ టెన్షన్ లేదు. ఇంకా మనం ఏం చేయాలి, షోల్డర్ కుట్టు వేసేసుకోవాలి. ఇలాగా ఇక్కడ మార్క్ ఇచ్చుకున్నాను చూడండి.